Praise the lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు నూతనమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. గమనించండి ప్రియులారా, ఓ వ్యక్తి సముద్రపు ఒడ్డు దగ్గర ఉండి, నాకెన్నో శ్రమలు ఉన్నాయి ప్రభువా, నాకెన్నో ఇబ్బందులు ఉన్నాయి, చాలా కష్టంగా ఉంది, బ్రతుకు బ్రతకలేకపోతున్నాను, ఈ సంసారం అనే బండిని ఈదలేకపోతున్నాను, బిడ్డలు, అలాగే నా తల్లిదండ్రులు, నా భార్య, వీళ్ళందరూ నేను పోషించలేకపోతున్నాను, చాలీ చాలని జీవితంగా మారిపోయింది నా జీవితము, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి ప్రభువా, అసలు విలువే లేని ఈ జీవితాన్ని మరి నువ్వు ఎందుకు బ్రతికిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, ఒకవేళ ఆ నేను మరణిస్తేనే బాగుండేమో అని ఆ వ్యక్తి ప్రార్థించాడు. వెంటనే ఆ సముద్రం దగ్గర ఉన్న ఆ వ్యక్తి ప్రార్థన దేవుడు విని, దేవుడు ఒక మెల్లని స్వరం ద్వారా ఆయనతో మాట్లాడుతున్నాడు. నీ పక్కనే ఉన్న ఆ రాయిని తీసుకుని అనేకమైన షాపుల దగ్గరికి వెళ్ళి ఆ రాయిను అమ్మడానికి ప్రయత్నించి దాని తర్వాత నీకే విషయం అర్థమవుతుంది అని అన్నప్పుడు, సరే దేవుడు చెప్పాడు కదా, ప్రభు చెప్పాడు కదా అనే ఉద్దేశంతో ఆ రాయిని తీసుకొని ఒక కూరగాయలు అమ్మే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ రాయిని చూపించి, ఈ రాయి మీరు ఏమైనా కొనుక్కోగలరా అని అనంటే, ఈ రాయి ఏం కొనుక్కుంటామండి, తోక వేయడానికి ఉపయోగిస్తాము, కానీ పెద్దగా ఏం కొనుక్కుంటాం, ధర ఏమి ఇస్తాము, ఊరికనే ఇచ్చి వెళ్ళిపోండి అని చాలా సులువుగా మాట్లాడాడు. వెంటనే గువ్వలు అమ్ముకునే వ్యక్తి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి, ఈ రాయిని ఏమైనా కొంటారా మీరు అని కొనగలరా అని అంటే, ఆ వ్యక్తి అన్నాడు, ఈ రాయి చూడటానికి బాగుంది కదా, నేను ఒక పది రూపాయలు ఇస్తానండి, అంతకంటే ఇచ్చుకోలేనండి, అది అంత పెద్ద ఖరీదు కూడా చేయదు అని అన్నాడు. వెంటనే ఇంకా ఆ వ్యక్తి షాక్ అయిపోయి వెంటనే తీసేసుకొని చాలా షాపులకి ఇలా తిరుగుతూ ఉన్నాడు. సరైన ధర రావట్లేదు. వాళ్ళు పది రూపాయలు, ఐదు రూపాయలు, వంద రూపాయలు అలా ఆ రాయ బాగుండడానికి, చూడటానికి బాగుంది కాబట్టి ఎంతో కొంత ఇస్తాము అని అనేవాళ్ళు. కొంతమంది అయితే మేము ఏ ధర ఏమో ఊరికనే ఇవ్వచ్చు కదా అని చాలా మంది అడిగేవాళ్ళు. ఇక ఆ వ్యక్తి ఏం చేస్తాడు అని అంటే, ఆ రాయిని పట్టుకుని వజ్రాలు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు, వజ్రాలు అమ్మే వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్యక్తి అంటున్నాడు, ఈ రాయిని మీరు ఏమైనా కొనగలరా అంటే, ఆ వ్యక్తి ఆ రాయి నేను నీకు లక్ష రూపాయలు ఇస్తానయ్యా అన్నాడు. ఈ వ్యక్తి చాలా షాక్గా మౌనం అయిపోయాడు. వెంటనే ఆ షావుకారి మరలా రెండు లక్షలు ఇస్తా ఇచ్చేసాయి. కాసేపు ఆగాడు, మౌనం అయిపోయాడు ఈ వ్యక్తి. వెంటనే ఆ షావుకారి మూడు లక్షలు ఇస్తా ఫైనల్గా ఇచ్చేసేయి అని అనగానే ఈ వ్యక్తి చాలా షాక్ షాక్ అయిపోయాడు, చాలా కంగు తింటున్నాడు. ఏంటి అన్ని లక్షల రూపాయలు విలువ కలిగిన రాయా నాకు దొరికింది అని మౌనంగా ఉండే సమయంలోనే పది లక్షలు, కోటి రూపాయలు ఇస్తా ఇచ్చే, ఆ రాయి నాకు కోటి రూపాయలు ఇస్తా, నీకు కోటి రూపాయలు ఇస్తా, నాకు ఇచ్చే అని అన్నాడు. గమనించండి ప్రియులారా, ఆ రాయి విలువ కూరగాయల వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు విలువగా విలువగా ఎవరు చూడలేదు. మరి గువ్వలు అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు విలువగా ఎవరూ చూడలేదు. మరి అనేకమైన ఆ దుకాణాలకి ఆ వ్యక్తి వెళ్ళి ఈ రాయిని కొంటారా అన్నప్పుడు ఆ రాయిని చాలా మంది విలువ లేకోకుండానే చూశారు. కానీ ఒకటి గమనించండి, ఆ రాయి విలువ తెలిసిన వ్యక్తి దగ్గరికి ఆ రాయి వెళ్ళినప్పుడు ఆ విలువ చాలా ఖరీదుగా మారిపోయింది. ఎంత ఖరీదుగా మారిపోయిందంటే ఒక కోటి రూపాయలు ఖరీదుగా మారిపోయింది. ఆ కోటి రూపాయలు తీసుకొని ఆ వ్యక్తి జీవితాన్ని ముందుకు సాగించాడు. ఇది నేను ఎందుకు చెప్పాను అంటే, ఈరోజు చాలా మంది చచ్చిపోతాను, ఈరోజు చాలా మంది నా జీవితం విలువే లేదు, ఈరోజు చాలా మంది నా ప్రాణం అసలుకి విలువైనది కాదు, నన్ను అందరూ హేళనగా చూస్తున్నారు, నన్ను అందరూ ఇబ్బంది పెడుతున్నారు, నన్ను అందరూ పనికిరాని వాడిని అనుకుంటున్నారు, నన్ను అందరూ పనికిరాని వ్యక్తిని నేను అనుకుంటున్నారు, నాకేమి చేత కాదని అనుకుంటున్నారు, చాలా మంది నన్ను అపహసిస్తున్నారు, గేళన చేస్తున్నారు. ఇలా అనేక మంది ప్రశ్నలతో చచ్చిపోదాం, ఇక విలువైనది కాదు కదా నా జీవితం, ఇంకెందుకు అని చాలా మంది అనుకుంటారు. గమనించండి ప్రియులారా, విలువైన వ్యక్తివి నీవు అని నేను చెప్పడానికి ఒక నిదర్శనం ఏంటంటే, నిన్ను నా దేవుడు యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనంలో ఈ మాట రాయబడుతుంది. ఏమనేనంటే, నేను నిన్ను నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాను. గమనించండి, షావుకారికి ఆ రాయి విలువ తెలుసు. ఈ లోకంలో నీ విలువ సృష్టికర్త అయిన నిన్ను సృష్టించిన నా తండ్రికి మాత్రమే తెలుసు. నా తండ్రికి నువ్వు ఎంత విలువైన వాడవో తెలుసా? నా దేవునికి నువ్వు ఎంత విలువైన పాత్రవో నువ్వు తెలుసా? కానీ దేవుని సేవలో నీ జీవితాన్ని సమర్పించుకున్నప్పుడు, దేవుని పరిచర్యలో నీ జీవితము ముందుకు వెళుతున్నప్పుడు నీ జీవితం చాలా విలువైనదిగా మార్చబడుతుంది. నీ జీవితం చాలా అందంగా మార్చబడుతుంది. నీ జీవితం అనేక మందికి మాదిరికరంగా ఉంటది. ఎప్పుడు అనంటే దేవుని పనిలో నీ జీవితాన్ని పెట్టినప్పుడు. గమనించండి, ఎవరికి విలువ ఉన్నా లేకపోయినా నీ మీద నా దేవునికి మాత్రం అపారమైన ప్రేమతో నిన్ను విలువగా చూసుకుంటున్నాడు. ఎంత విలువగా చూసుకుంటున్నాడంటే తన అరచేతుల మీదే నిన్ను చెక్కేసుకున్నాడు. అంత ప్రేమ, అంత విలువ నా దేవునికి నీ పట్ల. గమనించండి ప్రియులారా, నాకు విలువ లేదని, జీవితం వద్దని అని మీ జీవితాన్ని వృధా చేసుకోమాకండి. విలువైన నీ జీవితాన్ని గాయాలు పరుచుకోమాకండి. విలువైన నీ జీవితాన్ని అంతం చేసుకోమాకండి. నీ జీవితం నీకు విలువైనది కాదేమో కానీ నా దేవునికి ఎంతో విలువైనది. విలువైన నీ జీవితాన్ని విలువగా కాపాడుకోండి. విలువైన నీ జీవితాన్ని భద్రంగా కాపాడుకోండి. విలువైన నీ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోండి. నా దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవించి ఆశీర్వదించును గాక. Praise the lord. దేవుడు మిమ్మల్ని దీవించును.